ప్రాచార్య శ్రీ శలాక రఘునాథ శర్మ గారి భాగవత నవనీతం ఇరవై ఆరవ భాగం పన్నెండు ఏడు ఇరవై ఐదు. గోవర్ధన కిరికిరి గురించి చెప్తున్నారు. ఆయన ఒకప్పుడు ఆదివరాహమై భూమినంతటినీ ముట్టెపై నిలబెట్టిన మహానుభావుడు. బ్రహ్మాండాలనన్నిటినీ బంతిలుగా చేసుకొని ఆడుకొన్న బలశాలి. ఈ ఒక చిన్న కొండ ఎత్తటానికి ఎంత బలం కావాలి? అలవోకగా పెకలించి కోలి వ్రేలి కొనగోటి మీద భద్రంగా నిలిపారు. గో గోపాలకులదొక రక్షణ కవచంగా మారి మెల్ల గొల్ల గొట్ట మెల్లగా గొల్ల చుట్టాలతో ఇలా అంటున్నాడు, అమ్మా నాన్న చెలులారా, కొండను పెల్లగించిన ఈ చేతిలో అందరూ చేరుకోండి, ఈ గోతిలో అందరూ చేరుకోండి. ఆవులను దూడలను పిల్లలను పెద్దలు అందరినీ కలుపుకొని ఈ నా గొడుగు కిందకి వచ్చి ఊపిరి పీల్చుకోండి. బాలుండీతడు కొండ దొడ్డది మహాభారంబు సైరింపడు జాలండు సైరింపడుంజాలండు అని దీని క్రింద నిలువన్ శంకింపగా బోలదు. ఈ శైలాంభోని జంతు సంయుత ధరాచక్రంబు పైబడ్డ నా కేలు అల్లల్లాడదు. బంధులార నిలుడి క్రిందన్ ప్రమోదంబు గండి. ప్రియ బంధువులారా, మిత్రులారా, బాబాయిలు, అన్నయ్యలు, తమ్ముళ్ళు, జంకు గుంకులు లేకుండా ఈ కొండ కొండ కిందికి రండి. వీడు బాలుడు, కొండేమో చాలా పెద్దది, చాలా బరువు కలది, వీడు తట్టుకోగలడా? అందులో ప్రగల్భాలుగా చిటికిన వేలు మీద నిలబెడుతున్నాడు. దీని కింద నిలబడటానికి భయపడకండి, శంకించకండి. కుల పర్వతాలతో ఏడు మహాసముద్రాలతో నలభై నాలుగు లక్షల జీవరాశులతో కూడిన ఈ భూమి చక్రమంతా ఒక్క పెట్టు వచ్చి మీద పడిన నా చెయ్యి అల్లల్లాడ వచ్చి ఆనందంగా దీని కింద నిలబడండి అని భరోసా ఇచ్చి శైలాంబోనిధి జంతు సంయుత ధరాచక్రంబు పైదన్ పైబడ్డ నా కేలు అల్లల్లాడదు. అది ఆయన ఇచ్చిన భరోసా.
అన్నాడు కన్నయ్య. విన్నారు గోపకులు హరి పలుకు. సందేహాలు దులిపేసుకున్న హాయిగా ఆడుకుంటూ పాడుకుంటూ ఆకలి దప్పులు కూడా లెక్క చెయ్యకు కృష్ణ సంరక్షణలో ఊరి వాళ్ళంతా దిగిపోయారు అక్కడే. హరిధోర్దండము కామగుబ్బ శిఖరంబు బాలం బింబి బాలం ఆలంబికా ముక్తావళు పరగంజాలెడు తోయ బిందువులు గోపాంగనాపాంగ హాస రుచులు రత్నశయంబుగాగ సకల సచల అచల ఛత్రం శోభిల్లె తద్గిరి భిత్ దుర్మద భంజియై జలధర క్లిన్న ప్రజారంజియై. మళ్ళ హరిదోర్దండము కామగుబ్బ శిఖరంబు ఆ బాలంబిగా ముక్తావడుల్ పరగంజాలెడు తోయ బిందువులు ఉపాంగన అపాంగ హాస రుచులు రత్నచయంబుగాగ సకల ఛత్రంబు శోభిల్లే తద్గిరి దుర్ధర్మద భంజియై జలధర క్లిన్న ప్రజారంజియై. కృష్ణుడు పైకెత్తి పెట్టిన చెయ్యే గొడుగు కర్ర, గిరిశిఖరమే వర్తులాకారంగా ఉన్న గొడుగు, కొండ మీద అందందు వ్రేలాడుతున్న ముత్యాలు నీటి బిందువు, గొల్లభామల నవ్వుల కాంతులు రత్నాల కాంతు. అలా ఆ పెనుగొండ ఒక గొప్ప గొడుగై అలరారి నింగిలో పొగరుతో ఉడికిపోతున్న ఇంద్రుడి గర్వాన్ని తుక్కు దూరారంగా కొట్టే తుక్కు రేగ్గొట్టిందంట. మేఘాలతో తడిసిపోయి జనాలను ఆహ్లాదపరుస్తూ ఇంద్రుడు మక్కుపట్టుతో ఏడు రాత్రులు ఏడు పగలు రాళ్లవాన కురిపిస్తూనే ఉన్నా. గోపాలకులు మాకికద లెక్క పొరబోయ్ అని హాయిగా ఆడుతూ పాడుతూ కొండ కింద కాలక్షేపం. దిగొచ్చిన దేవే అక్కడ దేవేంద్రుడు ఆశ్చర్య వర్షంలో తడిసి ముద్దయిపోయి విసిగి వేసారిపోయి మేఘాలను మరలించుకొని గుట్టు చప్పుడు కాకుండా కొంప చేరారు. సూర్యమండలం వెలుగులు చెంబుతూ కనపడి అప్పుడు గోవర్ధనధరుడు గోపాలకులతో ఇలా అన్నాడు, అయ్యలారా, వానలాగిపోయాయి, గాలి దుమారం తగ్గింది, నదులు పొంగి పొరలటం సర్దుకుంది, వరదలు తగ్గాయి. మీరంతా మీ మీ వాళ్లతో బండ్లతో బరువులతో మీ ఇళ్లకు చేరుకోవచ్చు అని పలికి వాళ్ళందరూ భద్రంగా వాళ్ళ వాళ్ళ ఇళ్లకు చేరిన తరువాత కుదురుగా పదిలంగా కొండను కిందకి దిగి దివిలో దేవదుందుబులు పెద్దగా మ్రోగాయి. గంధర్వ కిన్నర కింపురుషులు ఆటపాటల వేడుకలు జరిపారు. ఈ అద్భుత అనుభవాన్ని పరవశులై గోపజనులు నందుడితో చెప్పుకున్నారు. కందులు తెరవని కడు చిన్ని పాపడై దానవిచనుబ్రాల త్రాగి చంపే. మూడవ నెలనాడు ముద్దుబాలుడై కోపించి శకటంబు కూలదన్నే. ఏడాది కుర్రడై ఎగసి తృణావర్తు మెడబట్టుకొని కూల్చి మృతిని చేసే. తల్లి వెన్నెలకునై తన రోలగట్టినన్ కొమరుడై మద్దుల కూల నీచే. పసుల క్రేపులగాచు బకుని చీరే వెలగతో వత్స దైత్యుని వ్రేట కడిపే. సబలుడై ఖరదైత్యుని సంహరించనితడు కేవలము మనుజుడే ఎంచి చూడ. పుట్టిన పురిటి దినంలోనే పూతనను పుణ్యలోకాలకు పంపేసి మూడవ నెలలో బండి రాక్షసుని ముక్కలు చేసి ఏడాది కుర్రాడై ఆకాశానికి ఎగిరి సుడిగాలి రాక్షసుని మెడబట్టుకొని గిలగిలా కొట్టుకునేటట్లు కూలపడేశారు. వెన్నెల దొంగని అమ్మ రోటి కట్టేస్తే రెండు మద్ది చెట్లను కూల్చి గంధర్వులకు శాప విమోచనం కలిగి సాదాసీదాగా ఆవులను కాచుకొని బకాసురుణ్ణి వత్సాసురుణ్ణి రూపుమాప. ఈ కుర్రవాడు కేవల మానవుడా? ఏడేండ్ల పిల్లాడా? ఆటలాగా తామర పువ్వుల కొండలెత్తి పెట్టుకున్నాడమ్మా, ఎంతెంతో అద్భుతంగా. అలా నందుడితో చుట్టుపక్కల అందరూ కొనియాడుతూ ఉంటే నందుడు గర్గాచార్యుల వారి పలుకులు స్మరించి కృష్ణుడి అవతార తత్వాన్ని సంభావించి ఆనంద అనుభవంలో గడిపేశారు. దేవేంద్రుడు కృష్ణుణ్ణి వేడుకోవాలి. హరికేలన్ గిరియత్ వర్షజల భిన్నాభీర గోరాజికి శరణంబైన త్రిలోకర రాజ్య మదమున్ చాలించి నిర్గర్వుడై స్వరభిన్కుడి బలారి వచ్చి కనియన్ సొంపేది దుష్ట ప్రజేశ్వర దుర్మాన నికరాక విష్ణు కరుణావర్ధిష్ణు శ్రీకృష్ణుని. మళ్ళా హరికేలంగిరియత్ వర్షజల భిన్నాభీర గోరాజికి శరణంబైన త్రిలోకరాజ్య మదమున్ చాలించి నిర్గర్వుడై స్వరభిన్కుడి బలారి వచ్చి కనియన్ సొంపేని దుష్ట ప్రజేశ్వర దుర్మాన నిరాకరిష్ కరుణావర్ధిష్ శ్రీకృష్ణుడే. ఇంద్రుడి గుండెలో గుబులు పడి అపచారం చేశానని మనస్సులో బాధపడి బాలకృష్ణుడు ఒక్క చేతితో కొండనెత్తి ఎడాపెడా వాయించి వేస్తుంది. గాలివాన రాళ్లవాన తల్లడిల్లిపోతున్న ఆవుల వపాలకులకు రక్షకుడై అది మూడు లోకాల ఏలికను నేను అని గర్వం తుడిచిపెట్టుకుపోగా కామధేనువును కూడా వెంట తీసుకొని కృష్ణస్వామి దగ్గరకి పరిగెత్తుకొచ్చి ఆయన పొగరెక్కిన ప్రభువుల దురహంకారాన్ని రూపుమాపేవాడు, సాధుజనులయన్ జాలిని పెంపొందించుకునేవాడు అనే భావన మెదులుతూనే ఉంది అంతరంగంలో ఇంద్రుడి. కృష్ణుడి కాళ్ల మీద పడ్డాడు, చేతులు జోడించాడు, నోరు విప్పాడు. పరమ నిధానంబు భాసురతత్వం శాంతంబు హతరజస్తమం నిత్యం అధిక తపోమయమట్లు కావును మాయ నెగడి గుణములు నీకు లేవు. గుణహీనుడవు కాన గుణముల నయ్యడి లోభాధికములు నీలోన చేరవు. అయిన దుర్జన నిగ్రహం శిక్ష రక్షణం శిష్ట రక్షణం చేయదగిల దగిలి చేయగ దండాధారి వగు జగము భర్తవు గురుడవు జనకుడవు జగదధీశులమను మూఢజనుల దలచ ఇచ్చ పుట్టిన రూపము నీవు దాల్చి హితము జగదధీశులకు జగ హితము చేయుదుగాది లోకేశ్వరేశ అన్న. స్వామి, మేం లోకపాలకుల, నువ్వు నియమిస్తే నియమింపబడ్డవు, నువ్వు మాకందరికీ ప్రభు. నీ పరంధామం అందు రజస్సు తమస్సు అనే వాటి ఛాయ అణుమాత్రం కూడా ఉండదు. దాన్నే తత్వజ్ఞుడు శుద్ధ తత్వం వెలుగొందే జ్ఞాన స్వరూపమంట. వికారాల వాసన కూడా లేని శాంత స్వరూపం నీది. దేశకాల అనే వాటి ఎట్టి కొలతలకు లోబడి వాటికతి ఆ విధంగా దాన్ని నిత్యమంట. అధిక తపోమయం తపస్సంటే బ్రహ్మమే అంటోంది ఉపనిషత్. నీ తత్వం ఇలాంటిది ఇలాంటిది కావటం వల్ల మాయకు చెందిన గుణాలు సత్వరజస్తమస్ అనేవి నీకు లేవు. గుణాలు లేవు కనుక గుణాల వలన ఏర్పడే లోభం మొదలై నీచ లక్షణాలు నిన్ను అంటుకో. అయినా విశ్వ సంరక్షణ కోసం నువ్వు మూడు పనులు స్వయంగా ఏర్పాటు చేసుకున్నావు. మొదటి దుష్టులను శిక్షించ, రెండవది ఉత్తమ శీలం కలవాళ్ళను రక్షించ, మూడవది ధర్మాన్ని పట్టు తప్పకుండా నిలిపి ఉంచటం. వీటి కోసం నీవు దండాన్ని ధరిస్తావు, మోదుతావు, కొడతావు. ఈ జగత్తంతా భరించేవాడు, దీనికి గురుడైన వాడు, పుట్టించిన వాడివి అన్నీ నువ్వే. నేరుకు మేము లోకపాల. నువ్వు ఎప్పుడు ఏ రూపం అవసరం అనుకుంటే అప్పుడు ఆ రూపాన్ని ఏర్పాటు చేసుకుని లోకాలన్నిటికీ మేలు చేస్తూ ఉండు. మా వంటి వాళ్లకు నువ్వు శాస్తి చేయటం అంటే అది లోకుడా లోకాలకు ఉపకారమే కదా. తక్కిన వాళ్ళంతా భయభక్తులతో ఎలా మెలగాలో నేర్చుకుంటా. వాసుదేవ, కృష్ణ, వరద, స్వతంత్ర, విజ్ఞానమయ, మహాత్మా, సర్వపుణ్య పురుష, సృష్టికంతటి విత్తనాలన్నీ హృదయంలో నింపుకున్నటువంటి మహానుభావ, ఏ దోషం లేని పురుషోత్తమ, నీకు వందన శతం. నేను లేని అహంకారం తెచ్చిపెట్టుకొని నీ మందలు మహాభయంకరమైన రాళ్లవాన కురిపించి నీ వాళ్ళకి చాలా కీడు తలపెట్టి నీ సామర్థ్యం ఎలాంటిదో తెలుసుకొని లోకాలకు తెలియజేయ తెలియజేయాలని అలా చేశానయ్యా. నీ మీద కోపం కాదు, గోప కులం మీద కోపం. చివరకు నేనే బుద్ధి తెచ్చుకోవాల్సి. నేను నీ దాసుడని, దాసుడి తప్పుడు దండంతో సరి. తప్పు చేసిన వాడు నన్ను కరుణతో కాపాడు మాధవ. నేను బ్రహ్మాదులెరుంగలేరు. జడతానిష్ఠుండ లోకత్రయావన దుర్మాన గరిష్ఠుడన్ విపుల దుర్వ్యైదుష్ట భూయిష్ఠుడు దుర్వ్యైదుష్య భూయిష్ఠుడన్ వినయత్యాగవరిష్ఠుడ భుజ కుజన గర్విశ్రేష్ఠుడ దేవా, నీ ఘన లీలా విభవం విభవం పెంపు తెలియంగా ఎవ్వడున్ సర్వగా అన్.
ఎవ్వడన్ సర్వగ మళ్ళ నేను బ్రహ్మాదులెరు ఎరుంగలే జడతానిష్టుండ లోకత్రయావన దుర్మాన గరిష్ఠుడన్ విపుల దుర్వైదుష్య భూయిష్ఠుడన్ వినయత్యాగవరిష్ఠుడన్ కుజన గర్విశ్రేష్ఠుడన్. దేవా, నీ ఘనలీలా విభవం పెంపు తెలియంగా ఎవ్వడన్ సర్వగా అన్నీ తెలిసినవాడా. స్వామి, సర్వుల లోపల బయట సంచరించే ఆత్మస్వరూప బ్రహ్మ మొదలైన సృష్టికర్తల వంటి వాళ్ళు కూడా నీ తత్వం తెలుసుకోలేదు. నేను రూపుదిద్దకు దిద్దుకొని చెడబుద్ధిని, మూడు లోకాలకు ప్రభువని అహంకారి అనే పాడు గర్వంతో దెబ్బతిన్నవాడు, పనికి మారిన తెలివితో అహంకరించినవాడు, వినయం ఏమాత్రం లేనివాడు. దేవా, నీ గొప్ప లీలా విభవం విభవం పెంచి తెలుసుకోలేనివాడు, దాని గొప్పతనాన్ని పెంపుని ఆధిక్యత తెలుసుకోలేనివాడు, నన్ను క్షమి. స్వామి చల్లని పలుకులు ఇలా అన్నారు. దేవదేవుడు ఇంద్రుని మానసోభ కవించి మెల్లగా మందహాస వదనంతో అందాలను మరింత పెంపొందిస్తూ ఉండగా ఇలా అన్న, దేవేంద్ర, స్వర్గరాజ్యలక్ష్మి నీ వివేకాన్ని విరిచేసిందయ్యా. నీ పొగరు నిన్ను లాగానే లోకాలను కూడా పాడు చేస్తోంది. దాన్ని నిర్మూలించటానికై నేను ఈ యాగం మాన్పించా. నీ మీద నాకేం ద్వేషం, కోపం. ఐశ్వర్య గర్వంతో కళ్ళు మూసుకుపోయిన దండధారినైన నన్ను భావించ. నేను ఎవ్వణ్ణి శిక్షించదలుచుకుంటాను వాళ్ళ ఐశ్వర్యాన్ని హరిస్తా. బుద్ధి తెచ్చుకో, నా ఆజ్ఞ పాలిస్తూ నీ అధికారాన్ని నువ్వు నిర్వర్తి. లప్పలుగా సంపద ఉందని బిడిసి పడకు, నీకు మేలు జరుగుతుంది. పోయిరా, ఉందిగా నీ తెల్ల ఏనుగు ఐరావతం. అలా అంటున్న కన్నయ్య మాటలు వింటున్న తెరగంటుల గిడ్డి కామధేను ఆలమందలనన్నింటినీ కలుపుకొని గోవిందుడితో ఇలా అంది. తెరగంటుల గిడ్డి అంటే తెరగంటు అంటే దేవతలు. విశ్వేశ కామధేను అంట, విశ్వభావన విశ్వాకృతి యోగి వంద్య, నీ అనుగ్రహం వల్ల మేమందరం శాశ్వతం అయ్యాము.
దేవా, నువ్వు మాకు పరమ దైవం. వేద విద్యా పారంగతులైన మహాత్ములకు గోదేవతలు మేలు చెయ్యటాని నిన్ను ఇంద్రుడిగా పట్టాభిషేకం చెయ్యాల్సిందని ఆదేశించి బ్రహ్మదేవుడు మమ్మల్ని అందరినీ పంపించాడు. భూదేవికి భారం మోయలేనంతగా పెరిగిపోగా దాన్ని తొలగించి ఆ తల్లికి ఊరటించ కల్ ఊరట కలిగించటానికై అవతరించిన మహావిష్ణువు శ్రీహరి విను. పిమ్మట దేవేంద్రుడు, కామధేను, మహర్షి సంఘాలు అందరు సముత్సాహంతో శ్రీకృష్ణునికి గోవింద పట్టాభిషేకం చేశారు. ఆ సందర్భంలో తుంబురు నారదాదులు సిద్ధచారణ గంధర్వులు హరికథలు పాడి అమరకాంతలు మెంతనాడి వేల్పులు గురించిరి అంచిత కుసుమ వృష్టి జగములు మూడును సంమూడును సంతోషమును పొంది కొర్రల చన్నుల కురిసె పాలు నవజలంబుల తోడ నదులెల్ల ప్రవహించి నిఖిల వృక్షములు తేనియలు వడిసే సర్వలతికల ఫలపుష్ప చయముల మరి పర్వతంబులు మణిగణ ప్రభల నొప్పే ప్రాణులకు ఎల్లా తమలోన పగలు మానే వాసుదేవుని అభిషేక వాసరము. తుంబుర నారద సిద్ధచారణ గంధర్వుడు ఆకాశంలో హరికథలు పాడే అప్సరసలు నృత్యాలు చేసి దేవతలు పూలవానలు కురిపి మూడు లోకాలు సంతోషం పొందే. ఆవులు కొండల కొద్దీ పాలు కురుస్తున్నాయి. నదులు తేట నీటితో చల్లగా మెల్లగా ప్రవహిస్తున్నా ఎక్కడా ఎవరికి ప్రమాదం లేక చెట్ల నిండా తేనె తీగలు పరిమళ భరితాలై పువ్వులతో వెలసిల్ల కొండలు మణులతో కాంతులు విరాకాంతులు వెలజిల్ల. ప్రాణులన్నీ పగలు మాని అంటే ద్వేషాలు మాని చెలిమితో బతకడం ప్రారంభం. అలా వాసుదేవుని పట్టాభిషేకోత్సవం ప్రజలకు పరమానందదాయకమై ఇంద్రుడు మొదలైన దేవలోకం వాడు గోవిందుని అనుమతి తీసుకొని అమరావతికి వెళ్ళి నందుడి బంధనం నందనందుడు విడిపించి నందుడు ఏకాదశి నాడు ఉపవాసం చేసి శ్రీహరి పూజ చేశారు. అసుర సంధ్యాన్ని గుర్తించ ద్వాదశి నాడు తెల్లవారక ముందే స్నానం చెయ్యటానికి యమునకు వెళ్ళారు.
అప్పుడు వరుణుడి దూత ఒకడు నందుణ్ణి పట్టుకొని తన లోకానికి లాక్కెళ్ళిపోయాడు. నందుని బంధువులంతా అతని కా కనపడక గుడిసుళ్ళు పడిపోయారు. అంటే కంగారు. రామయ్య కృష్ణయ్య అని పెద్దగా అరుస్తూ దుఃఖిస్తూ కృష్ణుడు గమనించి ఒక్క ఉదుటున వరుణి నగరం చేరా. వరుణికి పరమానందమయ్యి కృష్ణుడికి పూజలు చేశారు. వినయంతో వచ్చావా స్వామి మా ఇంటికి అని భక్తితో అడిగా. స్వామి, మహాదేవతలు కూడా నీ గతిని గమనించరు. అలాంటి నీవు మమ్మల్ని అనుగ్రహించటానికి నీకు నువ్వై ఇక్కడికి వచ్చావు. మా హృదయ ఆనందంతో నిండిపోయి మా కోరికలు ఫలించాయి, మా దేహాలు పవిత్రాలయ్యాయి. ఏ పరమేశ్వరున్ జగములిన్నిట కప్పిన మాయ కప్పగా గోప పారతంత్ర్యము నుండు మహాత్మక అట్టి నీకును ఉద్దీపిత భద్రమూర్తికి సుధీజన రక్షణ వర్తికి దయా అనుతాప వాయ మృక్కెద ఉదార తపోధన చక్రవర్తికి. మళ్ళా ఏ పరమేశ్వరున్ జగములిన్నిట కప్పిన మాయ కప్పగా ఓప పారతంత్ర్యమునగుండు మహాత్మక అట్టి నీకు ఉద్దీపిత భద్రమూర్తికి సుధీజన రక్షణ వర్తికిన్ తనూపాపం తను తాపము వాయ మృక్కెద ఉదార తపోధన చక్రవర్తి. నువ్వు తపోధన చక్రవర్తి అన్నావు. నువ్వు పరమేశ్వరుడు, మాయ లోకాలన్నిటినీ కప్పగలదు. కానీ నీ దగ్గర అది పిల్లిలా తోక జాడించద పడుతుంది. నీవు దివ్య ప్రకాశంతో వెలుగొందే భద్రమూర్తి, సజ్జనులను సంరక్షిస్తూ ఉండు మహాత్మా. అలాంటి నీకు ప్రమాణాలు. దాంతో నా దేహతాపం తీరిపోయింది. మా వాడు అజ్ఞాని, ఏమాత్రం ఆలోచించకుండా నీ జనకుణ్ణి నందుణ్ణి ఇక్కడికి తెచ్చి మా తప్పు మన్నించి మీ నాయన్ని నువ్వు తీసుకెళ్ళు. ఆ విధంగా పలుకుతున్న వరుణ్ణి కరుణించి ఇంద్రుణ్ణి తీసుకు తండ్రిని తీసుకొని మందకు చేరాడు కృష్ణ. ఇక్కడ రఘునాథ శర్మ గారు చిన్న వ్యాఖ్యానం. ఇంద్రుడు తూర్పు దిక్కు, వరుణుడు పడమటి దిక్కుకు అధిపతి. భూలోక పరిధిలోకి వాళ్ళు రారు. గోవర్ధనగిరి నెత్తడంలో ఇంద్రుడి దురహంకారాన్ని తొలగించి నందుని వృత్తాంతం వరుణుని వినయాన్ని లోకులకు తెలియచేసి తన లోకేశ్వర తత్వాన్ని సువ్యవస్థితం చేశాడు కృష్ణ పరమాత్మ.
నందుడు బంధుజనాలతో తన బంధ విమోచన వృత్తాంత చెప్పుకొని మురిసిపోయి వాళ్ళంతా శ్రీకృష్ణుడు మానవ మాత్రుడు కాడని సర్వలోకేశ్వరేశ్వరుడని గుర్తి కృష్ణుడు వారి మనోభావాలు గుర్తించి వాళ్ళ వాళ్ళ కోర్కెలను సఫలం చెయ్యాలని సంకల్పి వాళ్ళందరినీ బ్రహ్మ హరదంలో, హరదం అంటే మడుగులో ముంచెత్తారు. ప్రకృతి కామ కర్మ పరవశమై ఉత్స నీచ గతులను పొంది ఎరయ భ్రమ తిరుగుతున్న జనము తెలియనేరదు నిజగతి విశేషమీ జగంబున. ఈ జనాలందరికీ ప్రకృతికి కామానికి కర్మానికి వశమై ఉచ్చ నీచాలు లేకుండా వాడి ఇష్టం వచ్చినట్టు వ్యవహరి భ్రమకు లోబడి తత్వం ఎరగక తిరుగు అని చింతించి దయామయుడైన హరి మాయాదూరమై జ్యోతి అయి అనిరూక్షంపై సత్యమై ఎరుకాయ్ ఆనందమై బ్రహ్మమై అనఘాత్మ గుణనాశమందుగా నిత్యాత్మీయ లోకంబు క్రక్కున చూపెన్ కరుణార్ద్ర చిత్తుడగుతున్ గోపాలక శ్రేణికి అని చింతించి దయాళుడైన హరి మాయా దూరమై జ్యోతి అయి అనిరూప్యంబగు సత్యమై ఎరుకయై ఆనందమై బ్రహ్మమై అనఘాత్ములు గుణనాశమందుగ నిత్యాత్మీయ లోకంబు క్రక్కున చూపెన్ కరుణార్ద్ర చిత్రుడగుతున్ గోపాలక శ్రేణి. జగన్నాథుడి వాళ్ళ స్థితిగతులను సమీక్షించాడు. వారి మీద అపారమైన జాలి కలిగి వెంటనే అందరికి తన సత్ చిత్ ఆనంద ఆత్మకమై పరబ్రహ్మతత్వం అనుభవానికి వచ్చేట్లు చేసి అలాంటి స్థితి మహాయోగు మహాతపస్సు చేసి గుణాలు మూడింటిని రూపుమాపుకుంటేనే అనుభవించగ వీళ్ళు వట్టి వెర్రి గొల్లవ వాళ్ళకు దొరికింది ఆ స్థితి. తనతో కలిసి ఉండటమే వాళ్ళ తపస్సు, వాళ్ళ యోగ సంపద, వాళ్ళు పొందిన బ్రహ్మానందానుభవం ఈ గోపబాలకు రందరు హంసస్వరూపుడే కృష్ణుని హృదయ మందిరాలు నిలుపుకొని ధన్యులైపోయారు. అంటే అద్భుతమైన దివ్యాత్మని వాళ్ళకి ప్రసాదించాడు. రేపటి నుంచి శారదరాత్రులు ప్రారంభం. ఆ తర్వాత ఆయన రాసక్రీడలు వదగైరాలని మనం చూస్తాము.